ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. శుభఘడియలు, శనిదేవుడి దివ్యకృప. మేషరాశి వారికి గ్రహస్థితులు అత్యంత అనుకూలకంగా మారనున్నాయి. మేషరాశికి అధిపతి కుజుడు అయినప్పటికీ ఈ శనివారం నాడు శనిదేవుడి ప్రత్యేక అనుగ్రహం ఉండబోతోంది. శనిగ్రహం మీ దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి, క్రమశిక్షణతో పనిచేయడానికి సూచిస్తుంది. చంద్రుడి సంచారం మీకు మానసిక ప్రశాంతతను, నిర్ణయాలలో స్పష్టతను అందిస్తుంది. కుజుడు మీకు శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించే బృహస్పతి జ్ఞానాన్ని, అదృష్టాన్ని ఇస్తాడు. శుక్రుడు ఆర్థిక సౌభాగ్యాన్ని, ప్రేమ సంబంధాలలో ఆనందాన్ని సూచిస్తాడు. ఈ అనుకూల గ్రహస్థితుల కలయిక మీ జీవితంలో నూతన అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. ఓం శ్రీ శనిదేవ్ మహారాజ్ వారికి కోటి కోటి వందనాలు. అఖండ విశ్వానికి న్యాయాధిపతి అయిన శనిదేవుడికి శనిదేవుడి మహిమ అపారం. ఆయన న్యాయం ముందు అసత్యం నిలవలేదు. సత్యమే నిత్యం విజయం సాధిస్తుంది. ఆయన అనుగ్రహం లేనిదే ఏ మానవుడు ఉన్నతిని సాధించలేడు. చేసిన కర్మల సిద్ధాంతానికి అధిపతి అయిన శనిదేవుడే ప్రతి మనిషి చేసిన కర్మల పుణ్య పాపాలను లెక్కించి వాటికి తగిన ఫలితాలను ప్రసాదిస్తాడు. ఎవరైతే నిస్వార్థ భక్తితో, నిజమైన మనసుతో ఆయనను ఆరాధిస్తారో, ఎవరైతే తమ హృదయాలను బాధ పెట్టకుండా నిరంతరం శ్రమిస్తారో వారికి శనిదేవుడు తప్పక తోడుగా నిలుస్తారు. ఈ దివ్య వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నిజమైన భక్తితో లైక్ చేసి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి వారి జీవితంలో ఎన్నటికీ ధనానికి, విజయానికి కొరత రాకూడదని ప్రార్థిస్తున్నాను. వారి గృహాలలో ధనవర్షం కురిసి ఎటువంటి చీకటి వారి జీవితాన్ని కమ్ముకోకూడదని ఆశిస్తున్నాను. మరియు అరుదైన గ్రహయోగం సంపదకు శుభ సంకేతాలు ఏమిటంటే, నేడు అత్యంత విశేషమైన దినం. ఇలాంటి శుభగడియలు తరచుగా రావు. గ్రహాల సంచారం అద్భుతంగా మారడం వల్ల సాక్షాత్తు శనిదేవుడే స్వయంగా మీ పక్షాన నిలిచారు. ఇది చాలా ఏళ్ల నిరీక్షణ తరువాత ఏర్పడిన అరుదైన శుభయోగం. మీ జాతకంలో 4 భిన్నాల మార్గాల ద్వారా ధనలాభం పొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరియు 1, ఆకస్మిక ధనప్రాప్తి. ఇది మీరు ఊహించని విధంగా అకస్మాత్తుగా ధనం లభించడానికి సూచిస్తుంది. గతంలో ఆగిపోయిన పాత బాకీలు, స్నేహితులు లేదా బంధువుల నుండి తిరిగి రావాల్సిన రుణాలు అకస్మాత్తుగా చేతికందవచ్చు. లేదా ఏదైనా ప్రభుత్వ పథకం నుండి లాభం, అదనపు బోనస్ మార్గాల ద్వారా ధనం మీ జీవితంలోకి అనూహ్యంగా ప్రవేశించవచ్చు. మరియు రెండవది, వ్యాపారం లేదా పెట్టుబడుల నుండి లాభం. వ్యాపార రంగాల్లో ఉన్న వారికి ఈ రోజు అత్యంత లాభదాయకంగా అయితే ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు అకస్మాత్తుగా ఖరారు కావచ్చు. పెట్టుబడిదారులు ఈ సమయాన్ని ఒక అద్భుతంగా భావిస్తారు. ఎందుకంటే షేర్ మార్కెట్, స్థిరాస్తులు లేదా ఇతర ఆర్థిక వనరుల నుండి అద్భుతమైన లాభద్వారాలు తెరుచుకుంటాయి. ఈ అన్ని సాక్షాత్తు శనిదేవుడు మరియు ధన ప్రదాత అయిన కుబేర మహారాజు యొక్క విశేష అనుగ్రహం వల్లనే సాధ్యమవుతుంది. మరియు మూడవది, కుటుంబం నుండి ఆర్థిక సహాయం లేదా వారసత్వం నుండి, కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం, విలువైన బహుమతులు, ఆస్తులు లేదా ఉమ్మడి ఆస్తులలో మీ వాటా లభించే ప్రబలమైన యోగాలైతే ఉన్నాయి. ఈ అనుభవం మీకు దైవిక శక్తి నిజంగా మీ పక్షాన నిలిచి పనిచేస్తున్నట్లు అనిపించే ఒక ఆనందకరమైన భావనను కలిగిస్తుంది. కుటుంబం ద్వారా సంపద లభించడం అనేది స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి నిదర్శనం. మరియు నాలుగవది, మీ ప్రతిష్ట ద్వారా ధనలాభం. ఈ రోజు మీ పేరు ప్రఖ్యాతలు అఖండంగా పెరుగుతాయి.
సమాజంలో మీ గౌరవం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ప్రజలు మిమ్మల్ని చూసి గర్వపడతారు. గతంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు కూడా ఇప్పుడు మీ సామర్థ్యం ముందు తలవంచక తప్పదు. మీ గౌరవానికి సంబంధించిన ఏదైనా అవకాశం మీకు లభిస్తుంది. అది భవిష్యత్తులో గొప్ప ఆర్థిక ప్రయోజనాలకు మార్గంగా ఏర్పడుతుంది. శనిదేవుడు అపార కరుణతో కాలం మారబోతుంది. ఇప్పటి వరకు దుఃఖాలు, కష్టాల నీడలో జీవించిన వారి జీవితంలోకి ఇప్పుడు వెలుగు ప్రసరించబోతుంది. శనిదేవుడు సంతోషిస్తే ఒక సామాన్యుడిని కూడా రాజును చేయగలడని పురాణ ప్రసిద్ధి. మీ జీవితంలో ఏవి అయితే ఆగిపోయాయో, అనగా ప్రేమ, కెరియర్, వ్యాపారం, సంబంధాలు, ప్రతిష్ట, అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా కొత్త దారులు తెచ్చుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈ రోజు శనిదేవుడితో పాటు లక్ష్మీమాత మరియు కుబేరుడు కూడా ప్రసన్నులై ఉన్నారు. కాబట్టి ఇది మీ జీవితంలో చీకటి రాత్రి ముగిసి ఉషోదయం ప్రారంభమయ్యిందని స్పష్టమైన సూచన. కర్మఫల న్యాయం. కష్టపడినప్పటికీ ఫలితం దక్కని వారికి, ఎల్లప్పుడూ అన్యాయానికి గురైన వారికి, నమ్మక ద్రోహానికి గురైన సంబంధాలు ఉన్న వారికి ఇప్పుడు దైవిక న్యాయం లభించబోతుంది. శనిదేవుడు దివ్య దృష్టి ఇప్పుడు మీ శత్రుల వైపు మళ్ళింది. మిమ్మల్ని తగ్గించి చూసిన వారు ఇప్పుడు తమ చెడు కర్మల ఫలితాలను అనుభవించి సిగ్గుపడతారు. మీ బాధను అపహాస్యం చేసిన వారు ఇప్పుడు తమ కర్మల ద్వారానే తీవ్రంగా బాధపడతారు. ఎందుకంటే శనిదేవుడు కేవలం కర్మలను చూస్తాడు మరియు చెడు కర్మలు ఉన్నవారు ఎప్పటికీ తప్పించుకోలేరు. మరి అలౌకిక భవిష్యవాణి. ఇది కేవలం ఒక రాశి ఫలం కాదని ఒక దివ్యమైన అలౌకిక భవిష్యవాణి అని పాఠ్యం నొక్కి చెబుతుంది. ఈ రాత్రి అనేక రహస్యాలను కలిగి ఉంది. ఈ రోజు మీకు ఏదైనా కల, ఏదైనా సంకేతం లేదా ఏదైనా దైవిక యాదృచ్ఛిక సంఘటన జరుగుతుంది. దాని ద్వారా సాక్షాత్తు ప్రభువు స్వయంగా మీకు సహాయం చేయడానికి వచ్చాడని రుజువు అవుతుంది. మీ ఇంటి పక్కన నల్ల పిల్లి దాటి వెళ్లడం, ఏదైనా కాగితం ఎగిరిపోవడం, అకస్మాత్తుగా ఏదైనా గొడ్లగూబ కనిపించడం, ఇవన్నీ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటికి ఆగమనిస్తుందని సూచించే శుభ సంకేతాలు. మరియు సేవ ద్వారా ఆశీర్వాదం. ఈ రోజు మీ ఇంటి గుమ్మం వద్ద ఏదైనా సాధువు, పేద లేదా ఆకలితో ఉన్న వ్యక్తి వస్తే వారికి మర్యాద ఇవ్వండి. ఆహారం మరియు వస్త్రదానం చేయండి. వారి సేవ ద్వారా దైవిక ఆశీస్సులు పొందుతారు. ప్రేమ సంబంధాలలో అపార్థాలు లేదా దూరం కారణంగా బలహీనపడిన బంధాలు ఈ రోజు తిరిగి కలుస్తాయి. మీ భాగస్వామి మనసులో మీ పట్ల ప్రత్యేకమైన గాఢమైన భావనలు మేల్కొంటాయి. ఒంటరిగా ఉన్నవారికి ఈ రోజు ఒక కొత్త వ్యక్తిని కలిసే అద్భుత అవకాశం లభిస్తుంది. ఈ సంబంధం భవిష్యత్తులో జీవితాంతం ఆనందాన్ని ప్రసాదించగలదు. మరియు ఆరోగ్య ప్రయోజనాలు. ఆరోగ్య పరంగా కూడా ఈ సమయం ఒక వరంగా నిరూపించబడుతుంది. దీర్ఘకాలికంగా ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ రోజు మెరుగుదల సంకేతాలు కనిపించవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది మీ మనోధైర్యం మరియు ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. దీనివల్ల మీరు ఒక నూతన శక్తితో నిండినట్లు భావిస్తారు. ఎవరి ఆత్మ గత అనేక జన్మల నుండి తపస్సు చేసిందో, ఎవరు గత కర్మలలో ఎవరికి అన్యాయం చేయలేదో మరియు ఈ రోజు కూడా ఈశ్వరుడి భక్తిలో నిమగ్నమై ఉన్నారో వారి జీవితంలో మాత్రమే సాక్షాత్కరిస్తుంది. మరియు అద్భుతమైన రాత్రి మరియు పునర్జన్మకు అనుభవం. ఈ రోజు రాత్రి మీ జీవిత దిశను పూర్తిగా మార్చగల అద్భుతమైన సంకేతం గురించి వివరిస్తుంది. ఈ రాత్రి శనిదేవుడి న్యాయ దృష్టికి కేంద్రంగా మారబోతోంది. మీ జాతకంలో కేవలం అద్భుతాలు మాత్రమే కాదు, పునర్జన్మ వంటి అనుభవాలు కలిగించే యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజు రాత్రి మీకు కలలో ఏదైనా పాత బంధువు, దేవాలయం, దేవత లేదా నది, సముద్ర వంటి జలవనరులు కనిపిస్తే ఇది విశ్వం మీతో సంభాషిస్తుందని సంకేతం. శనిదేవుడు ఎవరి పట్ల ప్రసన్నుడైతే ముందుగా వారికి అదృష్ట రక్షణ కవచాన్ని ప్రసాదిస్తాడు. ఈ రోజు మీకు ఏదైనా వింత అనుభవం కలగవచ్చు. కనిపించని శక్తి తోడు అనుకొని రక్షణ, ఏదైనా సమస్య నుండి అకస్మాత్తుగా బయటపడడం, ఇవన్నీ మీ జీవితం నుండి శత్రువుల అంతం దగ్గరలో ఉందని సంకేతాలు. ఇప్పటి వరకు మీకు వ్యతిరేకంగా కుట్ర చేసిన ఇప్పుడు తన కర్మలతో చిక్కుకుపోతాడు. మిమ్మల్ని తగ్గించి చూసిన వారు సిగ్గుపడతారు. మీ బాధను అపహాస్యం చేసిన వారు ఇప్పుడు తమ కర్మల ద్వారానే బాధపడతారు. శనిదేవుడు కేవలం కర్మలను చూస్తాడు మరియు చెడు కర్మలు ఉన్నవారు ఎన్నటికీ తప్పించుకోలేరు. పదే పదే ప్రయత్నించి ప్రతిసారి విఫలమయ్యే వారి చక్రం ఇప్పుడు విరిగిపోతుంది. ఈ రోజు ఉద్యోగులకు చాలా పెద్ద మార్పును తీసుకువస్తుంది. పదోన్నతి కోసం ఎదురుస్తున్న వారికి ఈ రోజు మీకు స్థిరత్వం లభిస్తుంది. బహుశా మీకు ఒక పెద్ద ఆఫర్ రావచ్చు, లేదా మీ కెరియర్లు 4 రెట్లు పెంచే కొత్త ప్రాజెక్టు లభించవచ్చు. ఇదంతా కేవలం శనిదేవుడి న్యాయ దృష్టితో జరుగుతుంది. మరియు విద్యార్థులకు ఈ రోజు చదువుపై దృష్టి పెట్టడానికి అత్యుత్తమైనది. పరీక్షలలో విజయం సాధించాలని కోరుకునే విద్యార్థులు ఈ రోజు నుండే శని మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శం శనిశ్చర్యాయ నమః అని 108 సార్లు జపించడం ప్రారంభించాలి. మీ జీవిత దిశ సానుకూలకంగా మారుతుందని విశ్వసించండి. మరి మీ ఇంటిలో వాతావరణం కూడా శుభ సంకేతాలను ఇస్తుంది. ఈ రోజు మీ ఇంట్లో ఉదయం నుండి అనవసరమైన వాదనలు లేకపోతే ఇంట్లో నిశ్శబ్దంగా ఏదైనా మధురమైన సంగీతం లేదా వాతావరణం ఏర్పడినట్లయితే లక్ష్మీమాత మీ ఇంటి గుమ్మం దాటిందని అర్థం చేసుకోండి. మీ ఇంట్లో ఈ రోజు అకస్మాత్తుగా ఏదైనా చిలుక, పావురం లేదా ఆవు కనిపించినట్లయితే ఆ భగవంతుడు మీకు తన ఆశీస్సులను పంపించాడని తెలుసుకోండి. మరియు కుబేరుడి అనుగ్రహం. భగవాన్ కుబేర మహారాజు కూడా ఈ రోజు ప్రత్యేకంగా ప్రసన్నుడై ఉన్నాడు. ఆయన ఆశీస్సులతో మీకు ఇంట్లో ఏదైనా కొత్త వస్తువు, ఉదాహరణకు కొత్త వాహనం, కొత్త మొబైల్, ఫర్నిచర్ లేదా అనేక సంవత్సరాలుగా రాని ఏదైనా విలువైన వస్తువు లభించవచ్చు. ఇది కేవలం సుఖం కాదు, శ్రేయస్సు యొక్క శాశ్వత సంకేతం అవుతుంది. కుబేర మహారాజు ఆశీస్సులతో ఆ ధనం మీ జీవితంలో నిలబడుతుంది మరియు క్రమంగా దాని మొత్తం అనేక రెట్లు పెరుగుతుంది. ఈ రోజు ఏదో పెద్దది జరగబోతుందని మీకు కూడా అనిపిస్తే దానిని నిర్లక్ష్యం చేయవద్దు. ఆ భావన మీ అంతరాత్మ నుండి వెలువడిన సంకేతం. ఈ రోజు మీ శరీరంలో అకస్మాత్తుగా ఉత్సాహం లేదా ఏదైనా శక్తిని అనుభవిస్తే ఇది దైవిక శక్తులు మీ శరీరాన్ని స్పృశించాయని రుజువు. ఇది సాధారణ అనుభవం కాదు, ఇది మీ జీవితాన్ని మార్చే సంకేతం. మరి సత్యమైన ఆత్మలు, ఎవరి ఆత్మ నిజమైనదో, ఎవరి హృదయం నిష్కలమైనదో వారు ఇప్పటి వరకు ఈ వీడియోను పూర్తి శ్రద్ధతో చూస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి లోపల నుండి ఈ రోజు లభించే సందేశం కేవలం మాటలు కాదు, స్వయంగా శనిదేవుడి వాణి అని తెలుసు. ఈ దివ్య సంభాషణ నిర్లక్ష్యం చేసే వ్యక్తి బహుశా తన జీవితంలోని అతిపెద్ద దైవ ప్రణాళికను కోల్పోతాడు. మరియు ఈ సమయం చాలా ముఖ్యమైనది. ఇది విశ్వం యొక్క ఒక ద్వారం, కేవలం ప్రత్యేక ఆత్మల కోసం మాత్రమే తెరుచుకుంటుంది. ఈ సమయం దేవతలు మరియు దేవతల శక్తులు భూమిపై అత్యంత చురుకుగా ఉండే సమయం. ఈ రోజు ప్రత్యేకంగా శనిదేవుడు తన భక్తులకు అద్భుతమైన సంకేతాలను ఇవ్వాలని నిర్ణయించాడు. మరియు ఈ సమయంలో ఎవరైతే తన కళ్ళు మూసుకొని నిజమైన మనసుతో శని మంత్రాన్ని జపిస్తారో వారు మానసికంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతంగా ఎదుగుతారు. ఈ రోజు రాత్రి 11:11 గంటలకు మీరు మీ పరుపు కింద ఒక రాగి లేదా ఇత్తడి నాణాన్ని పెడితే అది విశ్వానికి మీరు స్వయంగా సమర్పించుకున్నారని సంకేతం ఇస్తుంది. ఇది కేవలం ఒక పరిహారం కాదు, ఒక ఆధ్యాత్మిక ఉద్దేశం. దీని ద్వారా శనిదేవుడికి మీరు ఇప్పుడు మీ పాత కర్మల నుండి పైకి వచ్చి ఒక కొత్త అధ్యాయం ప్రారంభించాలని కోరుకుంటున్నారని సంకేతం వెళుతుంది. అదే క్షణం నుండి మీ జీవితంలో అద్భుతమైన పరివర్తన ప్రారంభమవుతుంది. ఇదే క్షణం మీరు ఏదైనా శబ్దం వినవచ్చు, ఏదైనా కల రావచ్చు, లేదా మీ మనసులో ఇప్పటి వరకు రాని ఏదైనా ఆలోచన రావచ్చు. మీ ఆలోచనే మీకు మార్గదర్శకం అవుతుంది. కొన్నిసార్లు దేవుడు తన భక్తులకు ఆలోచన ద్వారా నిర్దేశిస్తాడు. ఉదాహరణకు ఏదైనా వ్యాపారం ప్రారంభించే ఆలోచన, ఏదైనా సంబంధాన్ని మెరుగుపరుచుకునే ఆలోచన, లేదా ఎక్కడికైనా వెళ్లే ప్రేరణ. ఈ రోజు రాత్రి ఆ ఆలోచన మీ జీవితానికి ఆధారం కావచ్చు. మరియు శనిదేవుడు కృప మీ జీవితంలో ప్రవేశించిందని సూచించే 5 ముఖ్యమైన సంకేతాల గురించి చెప్పబోతున్నాము. మొదటిది, పాత స్నేహితుడు బంధువు నుండి సంప్రదింపు. అకస్మాత్తుగా పాత మిత్రుడు లేదా బంధువు మిమ్మల్ని సంప్రదిస్తే అది కేవలం వ్యక్తి మాత్రమే కాదు, విశ్వం యొక్క ప్రణాళికలలో ఒక మాధ్యమం. వారితో కలవడం కొత్త అవకాశాలకు దారితీస్తుంది. రెండవది, ఇంట్లో దీపం నూనె అనవసరంగా అయిపోతే లేదా మంట పదే పదే కదిలితే ఏదైనా పెద్ద శక్తి మీ ఇంట్లో ప్రవేశించిందని అర్థం. ఓం శం శనైశ్చర్యాయ నమః అని జపించండి. మరియు మూడవది, గంటల శబ్దం. మీ చెవులలో అకస్మాత్తుగా గంటల వంటి శబ్దం వినిపిస్తే ఇది లక్ష్మీదేవి మీ చుట్టూ ఉందని సంకేతం. ఆమె ఆశీస్సులతో ఏదైనా కోరుకోండి, అది నెరవేరవచ్చు. మరియు ఏదైనా పక్షి మీ ఇంటి పైకప్పుపై లేదా కిటికీ దగ్గరకు వచ్చి కూర్చుంటే కుబేర మహారాజు దూత మీకు శ్రేయస్సు సందేశాన్ని ఇవ్వడానికి వచ్చాడని తెలుసుకోండి. ఈ రోజు మీ జాతకంలో ధనలక్ష్మి యోగం మరియు కుబేర రాజయోగం యొక్క అద్భుతమైన కలయిక జరిగింది. బృహస్పతి, శని మరియు శుక్ర గ్రహాలు ఒక ప్రత్యేక కోణంలో వచ్చి వ్యక్తి జాతకంలో ధన ద్వారాలు తెరిచేటప్పుడు మాత్రమే ఈ యోగం ఏర్పడుతుంది. అందువల్ల ఈ రోజు మీరు ఏదైనా కొత్త ప్రయత్నం ప్రారంభించినట్లయితే అది చాలా సంవత్సరాల వరకు లాభాన్ని ఇవ్వగలదు. మరియు మీరు శ్రద్ధగా ఇతరుల మంచి కోసం ప్రార్థించినప్పుడు, మీరు దేవుని నామాన్ని నిజమైన మనసుతో తీసుకున్నప్పుడు మరియు మీరు ఎటువంటి ప్రదర్శన లేకుండా ఎవరికైనా సహాయం చేసినప్పుడు దేవుడు వినడమే కాదు, లిఖితపూర్వకంగా సమాధానాన్ని కూడా పంపిస్తాడు. ఈ రోజు ఈ రాశి ఫలం మీ భవిష్యవాణి, మీ సంవత్సరాల నిరీక్షణకు అదే సమాధానం. ఈ రోజు దేవుడు మధ్య ఒక ఆధ్యాత్మిక ఒప్పందం అవుతుంది. ఈ ఒప్పందం ప్రకారం ఇప్పుడు జీవితంలో ప్రతికూలతకు చోటు ఉండదు. ఇప్పుడు మీకు ప్రతి సంక్షోభాన్ని జయించగల శక్తి అయితే ఉంది. చిన్న కర్మలు మరియు భవిష్యత్తుకు సూచనలు. ఈ రాత్రిని వృధా చేయవద్దు. మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి, దీపాలు వెలిగించండి, కొద్దిగా బెల్లం మరియు నువ్వులు దానం చేయండి. ఇవన్నీ చాలా చిన్న కర్మలుగా అనిపించినా కానీ శుద్ధమైన మనసుతో చేసినప్పుడు అవి జీవితంలో చాలా పెద్ద మార్పులను తీసుకువస్తాయి. ఆత్మశుద్ధి మరియు అదృష్ట లేఖనం. ఇప్పుడు మనం జ్యోతిష్యం మరియు దేవుని ఆశీస్సులు ఒకేసారి నడిచే రహస్యం వైపు ప్రయాణిస్తున్నాం. ఒక మనిషి ఆత్మ పూర్తిగా శుద్ధమైనప్పుడు మరియు తన దుఃఖం, బాధ, అవమానం, సంఘర్షణ మరియు ఒంటరితన ప్రభువు పాదాల వద్ద సమర్పించినప్పుడు అప్పుడు అతని అదృష్టం అతని అరిచేతి నుండి కాదు, అతని విశ్వాసం నుండి వ్రాయబడుతుంది. ఈ రాత్రి అదే సమయం మీ అరచేతిలో శనిదేవ్ మహారాజ్ మాత్రమే అర్థం చేసుకోగల ఒక సంకేతం ఉద్భవించబోతుంది. ఈ రాత్రి మీరు నిద్రపోవడానికి వెళ్ళినప్పుడు ఒకసారి మీ అరచేతిని జాగ్రత్తగా చూడండి. మీ అరచేతిలో బొటన వేలు కింద భాగం అంటే శుక్ర పర్వతం కొద్దిగా ఉబ్బినట్లు అనిపిస్తే లేదా అక్కడ ఏదైనా మెరుపు, ఎరుపు, వేడి లేదా కంపనం అనుభూతి చెందితే ఇది లక్ష్మీమాత శాశ్వతంగా మీ ఇంట్లో నివసించబోతుందని స్పష్టమైన సంకేతం. హస్తరేఖలు సాధారణం కంటే భిన్నంగా కనిపించినట్లయితే, అనగా కొత్త రేఖలు, లోతైన రేఖలు, రెండు రేఖలు కలిసిపోవడం, ఇది దైవిక ఛాయ అని మీ అదృష్టానికి కొత్త దిశలో నడిపిస్తుందని తెలుసుకోండి. మరియు కలల ద్వారా భవిష్యత్తు మరియు రాబోయే రోజులలో మార్పులు. 7 నల్ల ఊర పప్పులు, వీటిని ఒక తెల్లని గుడ్డలో కట్టి దిండు కింద ఉంచి నిద్రపోండి. ఈ ఉపాయం శనిదేవుడితో రహస్య సంభాషణను సక్రియం చేస్తుంది. దీని ద్వారా మీరు చూసే కల నిజం కావడమే కాకుండా తదుపరి ఆర్థిక వృద్ధి ఎక్కడి నుండి వస్తుందో మీకు తెలుస్తుంది. మరియు రెండవది చిన్న కర్పూరం ముఖ. ఇది పవిత్ర అగ్నితత్వానికి ప్రతినిధి. తల దగ్గర ఉంచినప్పుడు ఇది ప్రతికూల శక్తిని గ్రహించి దైవిక శక్తులను ఆకర్షిస్తుంది. దీని ద్వారా కలలలో మీకు ఏదైనా దేవత, దేవాలయం లేదా నది లేదా వెలుగు కనిపించినప్పుడు ఇది విశ్వం మిమ్మల్ని ఎన్నుకుందని సంకేతం. రాబోయే రోజులలో లోపల మీరు మేల్కొన్నప్పుడు మీ జీవితంలో కొన్ని అద్భుతమైన విషయాలు జరుగుతాయి. అవి శనిదేవుడి కృప ఇప్పుడు ప్రతి మలుపుల్లోనూ మీకు తోడుగా ఉందని స్పష్టంగా చూపిస్తాయి. అకస్మాత్తుగా ఏదైనా పని పూర్తవుతుంది, ఎక్కడ నుండి డబ్బు వస్తుంది, ఆగిపోయిన ఏదైనా ప్రాజెక్ట్ లేదా చెల్లింపు క్లియర్ అవుతుంది, లేదా ఏదైనా పాత శత్రువు తన తప్పును అంగీకరించాడు. ఇవన్నీ ఇప్పుడు మీరు శనిదేవుని రక్షణలో ఉన్నారని సంకేతం. ఇప్పుడు మీ పేరు మీ పని కంటే ఉన్నతంగా ఎదిగే సమయం వచ్చింది. మీ పేరు ప్రస్తావించిన ప్రజలు ఆయన కదా, శనిదేవుడి ఆశీస్సులు ఉన్నాయే అని అంటారు. ఇది మీ కర్మలను కూడా శనిదేవుడిలా తీవ్రంగా తీసుకోవడం ప్రారంభించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. నిజాయితీగా మాట్లాడడం, ఎవరిని అవమానించకపోవడం, అబద్ధాలు చెప్పకపోవడం, అవసరమైన వారికి సహాయం చేయడం వంటి చిన్న కర్మలు శనిదేవునికి అత్యంత ప్రియమైనవి. మరియు రాబోయే 48 గంటలలో మీకు తప్పకుండా ఒక సంకేతం అయితే లభిస్తుంది. ఈ సంకేతం ఏదైనా వ్యక్తి, ఏదైనా సూచన, ఏదైనా వార్త లేదా ఏదైనా వస్తువు ద్వారా వస్తుంది. బహుశా మీకు ఏదైనా పాత బిల్లు లేదా చెక్ బుక్ లేదా నగలు, చెట్టు ఆకు లేదా పాత ఉత్తరం కనిపించవచ్చు. ఇవన్నీ మీరు ఒక పెద్ద శ్రేయస్సు ద్వారం వద్ద ఉన్నారని విశ్వం మీకు ఇస్తున్న సంకేతాలు. ఈ సంకేతం లభించినప్పుడు భయపడకండి, కలవరపడకండి. కేవలం కళ్ళు మూసుకొని ఓం ప్రం ప్రీం ప్రౌ సం శనైశ్చర్యాయ నమః అని చెప్పండి. మరి విశ్వానికి ఓ శనిదేవా, నేను మిమ్మల్ని అంగీకరించాను అని చెప్పండి. ఈ రోజు మీరు ఏదైనా సాధువు, పేద లేదా జంతువులకు సహాయం చేస్తే మీ జీవితంలో ధనమే కాదు, ఆత్మశాంతి కూడా వస్తుంది. కొన్నిసార్లు మన జీవితంలో వచ్చే సమస్యలు గత జన్మ రుణాల కారణంగా ఉంటాయి. కానీ మనం ఈ రోజు ఎవరికైనా తెలియని వారికి ఏదైనా ఇచ్చి ఆ రుణాన్ని తీర్చుకున్నప్పుడు ఆ సమస్య మూలల నుండి సమాప్తమవుతుంది. ఇన్ని సంవత్సరాలుగా మీరు పోరాడుతున్నారు, కష్టపడుతున్నారు, ఇతరుల గురించి కూడా ఆలోచిస్తున్నారు. అయినా మీ సమయం ఎందుకు రాలేదు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి సమాధానం ఏమిటంటే శనిదేవుడు మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు మరియు ఈ రాత్రి ఆ పరీక్ష ముగుస్తుంది. ఇప్పుడు మీకు సంవత్సరాల తరబడి పొందలేనిది లభిస్తుంది, కానీ మీరు అతిగా కోరుకున్నారు. ఈ వివరణ మీకు మరింత స్పష్టంగా మరియు వివరంగా అర్థమైందని ఆశిస్తున్నాను. మేషరాశి వారు ఎప్పుడు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.